Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకు నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. ఆగస్టు మాసంలో ధనుసు రాశి వారికి గోచార గ్రహాలు ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి గమనించినప్పుడు, ఈ మాసంలో ధనుసు రాశి వారికి బుధ, గురు, రాహువులు సుఫలితాలను ఎక్కువగా ఇస్తున్నారు. కుజుడు అర్ధశుభంగా ఉన్నాడు. ఈ మాసంలో చూస్తే మొత్తం మీద చూసినప్పుడు ఈ మాసంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఏదైనా వ్యాపారస్తులకి చాలా అనుకూలంగానే ఉందని చెప్పవచ్చు. వ్యాపారం కూడా బాగుండి ఆదాయం కూడా చాలా బాగుంటుంది. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయని చెప్పవచ్చు. కుటుంబంలో సౌఖ్యం పెరుగుతుంది. వ్యవహారాల జయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భార్యాభర్తల మధ్య అవగాహన కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. స్పెక్యులేషన్ ద్వారా ఆకస్మిక ధనప్రాప్తి ఉండే అవకాశం కూడా ఉంది. కళాకారులకి, ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. స్నేహితుల యొక్క సహాయ సహకారాలు, కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు చాలా అనుకూలిస్తాయని చెప్పవచ్చు. ఈ మాసం మొత్తంలో ఆరోగ్య విషయంలో చూస్తే గతం కంటే కొంచెం మెరుగ్గానే అనిపిస్తుంది. అలాగే సంతాన విషయంలో కూడా చిన్నపాటి చిక్కులు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ మాసం అంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకు.